మిత్రులారా, ఎప్పుడైతే దేశంలో ఒక బలమైన ప్రభుత్వం ఉంటుందో అప్పుడు శత్రువు కూడా ఏదైనా చేసే ముందు వంద సార్లు ఆలోచిస్తాడు. ఈరోజు మీరు చూడండి, ఏ పాకిస్తాన్ అయితే డెబ్భై సంవత్సరాలుగా భారత్ను ఇబ్బంది పెడుతూ వస్తోందో వారి చేతిలో బాంబుల మూటలు ఉండేవి. మరిప్పుడు వారి చేతుల్లో భిక్షాటన గిన్నె ఉంది. మరి బలమైన ప్రభుత్వం ఉన్నప్పుడు అదే విధంగా శత్రువు వణికిపోతాడు. మిత్రులారా, ఒక బలహీనమైన ప్రభుత్వం జమ్మూ కాశ్మీర్లోని పరిస్థితిని మార్చగలదా? జమ్మూ కాశ్మీర్లోని పరిస్థితి మార్చగలదా? ఆ సమయాన్ని గుర్తు చేసుకోండి. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న సమయంలో హర్యానాలోని ధైర్యవంతులైన తల్లులు రాత్రింబవళ్ళు ఆందోళన చెందేవారు. ఎప్పుడు ఎక్కడ టెర్రరిస్టుల బాంబు పేలుతుందో, ఎప్పుడు ఏ రాయి మన సైనికుల తలను పగలగొడుతుందో అని. ఈ రోజుకు పది సంవత్సరాలు గడిచాయి. అన్నీ ఆగిపోయాయా లేదా? ఆగిందా లేదా? మోదీ యొక్క బలమైన ప్రభుత్వం మూడు వందల డెబ్భై అనే గోడను కూల్చివేసింది. ఇంకా కాశ్మీర్ అభివృద్ధి పథంలో పయనిస్తోంది.